సార్ అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 2 గంటల 2 నిమిషాలకు నేను నామినేషన్ దాఖలు చేశాను. మరి వేళ నామినేషన్ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా సోదర సోదరులందరూ కూడా ఊహించని రీతిలో 20,000 మంది పైచిలు కూడా వేళ ప్రజానీకం అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. చాలా సంతోషంగా అందరూ కూడా నాతో కలిసి మరి రోడ్డు మార్గాన్ని కూడా ఇంతవరకు కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ కూడా నొదలుపెట్టి నమస్కారం ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల రూపేణా యావత్తు ప్రతిపాదించినటువంటి సోదర సోదరులందరూ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూడా చేయాలని, అదేవిధంగా నన్ను శాసనసభ్యుడిగా ఎంపీగా కూడా సునీల్ గారిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. ఈవేళ ఊహించని రీతిలో నాకు టికెట్ ఇవ్వడమే నిజంగా నా అదృష్టం. ఇది ప్రతి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పరిస్థితుల్లో నీకు టికెట్ రావడమే నీ అదృష్టం, దానికంటే మేము ఎవరు కూడా వేరు చెప్పడం అవసరం లేదు, నువ్వు తప్పకుండా గెలుస్తావు, ప్రజలు నిన్ను అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారని చెప్పేసి యావత్తు ప్రజానీకం కూడా ఈవేళ చెప్పిన రీతిలో కూడా మీ అందరి సహకారంతో కూడా నేను తప్పకుండా శాసనసభ్యుని అవుతాను, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. గతంలో కంటే కూడా చాలా మెరుగైనటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే విధానం కూడా భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంతో మంది ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నూతనపూర్తి నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా కూడా మా మేనల్లుడు బాబు గారు మొట్టమొదటి నుంచి కూడా నియోజకవర్గానికి ఆయనకి ఒక బాధ్యత అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మామయ్య గారు అంటే ఉండి నువ్వు తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి టికెట్ ఆయనకి ఇస్తున్నాం కాబట్టి నువ్వు తప్పకుండా పనిచేసి గెలిపించాలని చెప్పేసి అప్పచెప్పిన బాధ్యతగా కూడా మా మేనల్లుడు కూడా చాలా చక్కగా కూడా అందరినీ కలుపుకోవాలి, అందరినీ కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని కూడా తెలియజేసి భవిష్యత్తులో కూడా మనం గెలాలనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేసే విధానం కూడా జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ కూడా ఇవాళ జడ్పీసీలు అనండి, ఎంపీపీలు అనండి, ఎంపీసీలు అనండి, సర్పంచ్లు అనండి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ అంతమంది మీ గెలిపే మా ప్రధానంగా అని చెప్పేసి మాట్లాడే విధానం కూడా వేళ అందరి నుంచి కూడా ఆలకిస్తున్నాను. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో విజయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలడం, అదే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కూడా తథ్యం, ఎంపీ గారు కూడా సునీల్ గారు కూడా గెలుస్తారని చెప్పేసి మీ అందరూ కూడా ప్రత్యేకంగా నేను మనవి చేసుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి నా ఉదరపడి నమస్కారం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.